Praise Lord to all. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో జేఏజీ వ్యవస్థాపకులు జాషువా బ్రదర్ గారికి, శ్రావణ్ సిస్టర్ గారికి, అడ్మిన్స్కు, జేఏజీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రభు ఇచ్చిన ఒకానొక వాగ్దానాన్ని నెరవేర్చారని ప్రభును స్తుతిస్తూ మీతో పంచుకుంటానికి ముందుకు వస్తున్నాను. అదేమంటే, తొమ్మిది సంవత్సరాల తర్వాత మరలా ప్రభు నా జీవిత భాగస్వామి గర్భాన్ని తెరిచారు. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిజమేనండి, తొమ్మిది సంవత్సరాల క్రితం కూడా ఆయా సమస్యల మధ్య, అవమానాల మధ్య ప్రభు నాకు చక్కని బేబీ గర్ల్ని ఇచ్చారు. మరలా నైన్ ఇయర్స్ తర్వాత జనవరి నైన్టీన్త్న ప్రభు కన్ఫర్మ్ చేశారు. నేటికి మూడు నెలలు, ఇది మూడు నెల. నిజంగా ఇది కేవలం ప్రభు చేస్తున్నది. ఎలయనగా నేనెప్పుడు ప్రభుని అడగలేదు అని నేను చెప్పను, కానీ నేను మాత్రం ఒక్కటే కలిగి ఉన్నాను. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం మేలు కలుగుటకి సమస్తము సమకూడి జరుగుచున్నవి అన్న లేఖనం ఆధారం చేసుకొని నే కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి ప్రభు లేట్ చేశారంటే the best ఇస్తారనేది నా విశ్వాసం. ఇంత లేట్ చేశారంటే మనుషులైతే, కుటుంబీకులైతే, ఇంకా చెప్పాలంటే దయచేసి ఓపికగా వింటానంటే ఒక మాట మీకు చెప్తున్నాను. మా కుటుంబీకులు డిసెంబర్లో పాప బర్త్డే, ఆ టైంలో డాక్టర్ దగ్గరకు వెళదాం, చెకప్ చేద్దాం అనే మాటలు కూడా వచ్చినాయి. నిజమే, ఈ రావటం సహజం. కానీ నాకంటూ ఓ నిరీక్షణ ఉంది. ఆ సమయంలో నేను ఒకటే మాట పలికాను, ఇరవై నాలుగులో ప్రభు బిడ్డనిస్తారు, అది నా నమ్మకం. అట్లా కాకపోతే మీరేం చెప్తే భక్తి విషయంలో నా మాట ఆలకిస్తానని చెప్పి నా కుటుంబీకులతో చెప్పాను. ప్రత్యేకించి నా జీవిత భాగస్వామితో చెప్పాను. సైలెంట్ అయిపోయారు. అనూహ్యమైన రీతిలో నా ప్రభు నే విశ్వసించిన విశ్వాసం ప్రకారము తన కృప పరిమాణాన్ని బట్టు, తనిచ్చిన వాగ్దానాన్ని బట్టు ఈ నూతన సంవత్సరం జనవరి మాసంలోనే తన యొక్క చిత్త ప్రణాళికను పరిపూర్ణం చేశారు. వందనాలు, స్తోత్రాలు.
ఈ జేజీ సహవాస పరిచయలో నాకు ఇచ్చిన ఆత్మీయ కుటుంబీకులందరికీ నాదో చిన్న విన్నపం. నైన్ ఇయర్స్ తర్వాత లేటుగా వచ్చింది కాబట్టి డాక్టర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండమన్నారు. అది శారీరకంగా మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము తీసుకుంటూనే ఉంటాం. అయినప్పటికీ సులువుగా చిక్కులు పెట్టు సాతాను కబంధ హస్తంలో నేను పడకుండానట్లు మీ అనుదిన ప్రార్థనలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నేను అనుదినం చేస్తూనే ఉన్నాను, అది మీకందరికీ కూడా గ్రహించిన సత్యమే. ఒకరినొకరు ప్రార్థించుకుంటే ప్రభు మన అవసరతను హక్కును తీరుస్తారనేది ఈ జేజీ ద్వారా మనం వింటున్నాం, కార్యాలను చూస్తున్నాం. నేను మరొక పర్యాయం ఈ నూతన సంవత్సరంలో సాక్ష్యాన్ని పంచుకునే కృపను ప్రభు ఇచ్చారు. అందుని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. చివరిగా ఒక విన్నపం, ప్రియ సహోదరి సహోదరులు, గర్భఫలం విషయంలో ఎందరైతే నిరీక్షిస్తున్నారో నిజముగా నా జీవితంలో మొదటి బేబీ కాళ్ళు పొందుకోవటానికి ప్రభువే కార్యం చేశారు. ఈ సెకండ్ వన్ కూడా ప్రభువే కార్యం చేశారు. ఇంకా చేస్తున్నాం. తప్పకుండా ప్రభు కార్యం చేయుటకు సమర్థులు. మీరు కలిగి ఉన్న విశ్వాసం బట్టి నిరీక్షణ మాత్రం కోల్పోక అదే నిరీక్షణతో విశ్వాసంతో ముందుకు కొనసాగుతారని హృదయపూర్వకంగా విన్నవించుకుంటూ ఈ నా మాటల్లో ముగిస్తున్నాను. Thank you one and all. Praise God.